గత ఇరవై ఐదు సంవత్సరాల్లో పౌరాణిక సినిమా రాలేదు. మనలో చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో షోలే వచ్చింది, బ్లాక్ బస్టర్. ఈరోజు కూడాను బాలీవుడ్ సినిమా చరిత్ర గురించి రాసిన ప్రతివాడు షోలే గురించి మాట్లాడతాడు. It is a turning point in Telugu sorry Hindi film industry, Indian film industry for that matter. దురదృష్టవశాత్తు అదే సంవత్సరంలో అంతలో ఆ ఖర్చులో హండ్రెడ్ వంతు వందవ వంతు ఖర్చు మాత్రమే చేసి మరొక సినిమా వచ్చింది. ఆ సినిమా షోలే కన్నా బ్లాక్ బస్టర్ అయింది. ఆ సినిమాలో పాటలని ఏళ్ల తరబడి చూ ప్రజలు పాడుకున్నారు, ఈ రోజు కూడా పాడుకుంటారు. ఆ సినిమా వచ్చిన తరువాత ఈ దేశంలో దాదాపు ఐదు వేల దేవాలయాలు ఆ దేవతకి నిర్మాణం చేశారు. ఆ సినిమా పేరు మన ఎవరికి తెలియదు. ఆ సినిమా పేరు జయ సంతోషి మాత. షోలే వచ్చిన సమయంలోనే జై సంతోషి మాత కూడా వచ్చింది. But why Jai Santoshi Mata is not part of our filmy narrative? Film history నేరేటివ్లో అది భాగం కాదు. Why only Sholay is the part of the film part of the film lore? మనం ఆలోచించవలసినటువంటి విషయం ఇది. మన దగ్గర కూడాను గత ఇరవై సంవత్సరాలలో పౌరాణిక సినిమా కానీ చారిత్రక సినిమా కానీ రాలేదు. ఫిక్షనల్ హిస్టరీ లాంటి సినిమాలు ఒకటి రెండు వచ్చి ఉండవచ్చును, కానీ ఎందుకు మన రిలీజియస్ రిలీజియన్ బేస్డ్, సనాతన బేస్డ్ ఫిల్ములు రావడం లేదు? మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అదృష్టవశాత్తు ఈరోజు మనకి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, రకరకాల ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకుని మనము ఈ రకమైనటువంటి ఫిలిమ్స్ని ప్రమోట్ చేయాలి. ఇటువంటి ఫిలిమ్స్ వచ్చినప్పుడు చూసి మనం ప్రమోట్ చేయవలసినటువంటి అవసరం ఉంది.